తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న miss world పోటీలు శనివారం ప్రారంభం కానున్నాయి. ఈ పోటీలకు అవసరమైన అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం ఇప్పటికే పూర్తి చేసింది. గచ్చిబౌలి స్టేడియంలో జరగనున్న miss world రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి ఇప్పటికే నూట తొమ్మిది దేశాలకు చెందిన పోటీదారులు, ప్రతినిధులు, ఆహ్వానితులు హైదరాబాద్ కు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో గురువారం రిహార్సల్స్ ఉత్సాహంగా జరిగాయి. అందాల భామలు స్టేజ్ పై తమ నడకలతో, నవ్వులతో, ఆకర్షణీయమైన కాస్ట్యూమ్స్ తో అందంగా కనిపించారు. వారి ప్రతిభకు తగిన కార్యక్రమాలను ఎంపిక చేసుకుని ప్రాక్టీస్ కూడా చేశారు. miss world ప్రారంభం వేడుకలు భారతీయ, అంతర్జాతీయ సాంస్కృతిక మేళవింపుగా అందరినీ ఆకట్టుకునేలా ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. వివిఐపి బ్లాకులు, మీడియా గ్యాలరీలు, భద్రత, ఫైర్ సేఫ్టీ ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. భద్రతను పటిష్టంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. ఇప్పటికే వివిధ దేశాలకు చెందిన పోటీదారులు హైదరాబాద్ కు చేరుకున్నారు. మరికొంతమంది రెండు రోజుల్లో వస్తారని miss world నిర్వాహకులు తెలిపారు. miss world సంస్థ నుంచి ఇరవై ఎనిమిది మంది నిర్వహణ ప్రతినిధులు, పదిహేడు మంది సహాయకులు వచ్చారు.